ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. భారత క్రికెట్ జట్టుకు సుదీర్ఘకాలం కెప్టెన్గా సేవలందించి దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహమ్మద్ అజారుద్దీన్ను ఆయన స్వంత రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గంలోకి తీసుకోవడంపై భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షులు షేక్ సుభానీ హర్షం వ్యక్తం చేశారు. దుగ్గిరాల ముర్తుజానగర్లో శనివారం సుభానీ మాట్లాడారు.
భారత క్రికెట్ జట్టుకు సుదీర్ఘకాలం కెప్టెన్గా సేవలందించి దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహమ్మద్ అజారుద్దీన్ గారిని ఆయన సొంత రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గంలోకి తీసుకోవడంపై హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఆయన దేశానికి అందించిన సేవలను గమనించాలి. భారత జట్టు సారథిగా తనదైన ముద్రతో పాటు మణికట్టు కదలికలతో బ్యాట్ను సొగసుగా తిప్పుతూ పరుగుల వరద అజారుద్దీన్ దిట్ట. మొత్తం కెరీర్లో తొంభై తొమ్మిది టెస్టు మ్యాచ్లు, మూడు వందల ముప్పై నాలుగు వన్డేలకు వ్యవహరించారు. అజారుద్దీన్ నలభై టెస్టులు, నూట డెబ్బై నాలుగు వన్డేలకు కెప్టెన్గా వ్యవహరించారు. అజారుద్దీన్ నాయకత్వంలో టీమిండియా పద్నాలుగు టెస్టులు, తొంభై వన్డేలు సాధించింది. అత్యధిక విజయాల కెప్టెన్గా అజార్కు పేరుంది. భారత క్రికెట్ జట్టు సారథిగా వ్యవహరించిన అజారుద్దీన్ రాజకీయ అరంగేట్రం చేసి తొలిసారిగా పదకొండేళ్ల క్రితం ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి బరిలో దిగి ఎంపీగా అఖండ విజయం సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఉమ్మడి రాష్ట్రంలో నాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో.